ఏదైతే నూతనంగా శాంక్షన్ అయినటువంటి పెన్షన్.
వేలు చేశారు అవ్వాతాతలకు. అదే విధంగా ఈ పెన్షన్ కూడా మన ఇంటికి టెన్షన్ గా ఎన్ని గంటలకు ఇస్తారు? పొద్దున్నే వాలంటీర్ తీసుకొచ్చి ఐదు గంటలకే ఇస్తారు. కాబట్టి జగనన్న అవ్వాతాతల మీద ఉన్న అభిమానంతో ఈ పెన్షన్ మాట తప్పకుండా పెంచుతూ వచ్చాడు. ఉద్యోగస్తుల కన్నా నాలుగో తేదీ ఐదో తేదీ జీతాలు వస్తాయేమో తెలియదు కానీ అవ్వాతాతలకు ఇచ్చే పెన్షన్ మాత్రము పొద్దున్నే ఐదు గంటలకే వాలంటీర్లు ఎత్తుకొచ్చి మన అవ్వాతాతలకు ఇస్తారని కూడా మీకు తెలియజేయడమైనది. అదే విధంగా ఇప్పుడు ఇంకా ప్ర- పింఛన్లు కొత్త పెన్షన్.
సభ సభాధ్యక్షులు గౌరవనీయులు శాసనసభ్యులు గౌరవ శ్రీకాంత్ రెడ్డి అన్నగారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. యాత్ర ద్వారా పెన్షన్లు అవ్వా తాతలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారనే ఆలోచనతో ఆ రోజు వెయ్యి రూపాయలు ఉండే పెన్షన్ను రెండు వేల రూపాయలు చేశాడు భయపడి చంద్రబాబు నాయుడు గారు. రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు పెంచుకుంటూ పోతానని చెప్పిన మాటను మాట తప్పకుండా మెడమ తిప్పకుండా మన ముఖ్యమంత్రి గారు ప్రతి సంవత్సరం రెండు వందల యాభై రూపాయల చొప్పున ఈ మహిళకు ఎన్ని రకాల పెన్షన్లు వస్తున్నాయో ఆలోచించండి. ప్రతి అవ్వాతాత కూడా ఆలోచించాల్సినటువంటి ఆ- ఆ అవసరం ఉంది.
हम्म? लक्ष्मण एमएलए सर आता RAYACHOTY आता दोपहर तक आता ले बारह बजे तक आता
అవ్వా అమ్మా ఆ రోజు ఆఫీసులో కూర్చొని ఆఫీసులో కూర్చొని ఆ- ఆయన ఆ అధికారి కోసం ఎదురు చూసేవాళ్ళు ఈ రోజు మన వాలంటీర్లు మన జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి నూట ఒక ఒక కోటి.
हम्म, हाँ ऑफिस कने काम देखो फोन कर को मैं आते हम्म, ओके।
ఇబ్బంది. ప్రతి సంవత్సరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పకుండా మడం తిప్పకుండా ప్రతి సంవత్సరంతో ఈ రోజు పెన్షన్ రెండు వేల రూపాయలు దాన్ని మూడు వేల రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం హామీలు ఇచ్చినారంటే అప్పట్లో ఆరు వందల తొంభై మూడు హామీలు ఇచ్చినాడు. కానీ ఏ హామీ అన్నా చేసినాడా? ఏమి చేయలే. ఇంకా ఎలక్షన్స్ ఉండే మళ్ళీ చెప్తాడు తల్లికి వందనం రెండు అంటాడు. ఈ ఉన్నాయి కాబట్టి ఎన్ని అబద్ధాలైనా చెప్తాడు ఆయన. ఎందుకంటే ప్రభుత్వం పైన బురద జల్లేదానికి సిద్ధంగా ఉండి ఏదో విధంగా కుళ్ళు కుయుక్తితో సీటు కావాలా గెలుచుకోవాలనేటువంటి తాపత్రయపడినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి మీరు ఎవరు నమ్మద్దు, నమ్మను కూడా వద్దు. తల్లికి వందనాలు ఇయ్యడు, బిడ్డకి వందనాలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు. కాబట్టి ఇక్కడ వచ్చిన పింఛన్లకు అందరికీ తెలియజేయడం అంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి ఇంకా ఎలక్షన్స్లో ఈ వచ్చిన వాలంటీర్లు కానీ పెన్షన్లు కానీ తీసుకునే వాళ్ళు కానీ ఎవరైనా కూడా సభాముఖంగా అందరికీ తెలియజేసుకున్నా మనకు ఏం కావాలన్నా కూడా మన జగన్మోహన్ రెడ్డి గారితోనే సాధ్యం. మాట తప్పకుండా ఇచ్చినటువంటి పెన్షన్లోనే ఒక కాలింగ్ మిగతా సంక్షేమం చెప్తే ఒక గంట చెప్పినా అయిపోదు అనే సమయభావం లేనందువలన.
ఇప్పుడు మన ముఖ్య అతిథులు మన RAYACHOTY శాసనసభ్యులు శ్రీకాంత్ రెడ్డిని సభను ఉద్దేశించి మాట్లాడవలసినది.
గౌరవనీయులు సభా అధ్యక్షులు జనార్దన్ అన్న గారికి వేదిక పైన పెద్దలు గౌరవనీయులు కృష్ణారెడ్డి అన్న గారికి మార్కెట్ అంటే చెప్పలేకపోతున్నారు పోయారు అనమాట అందుకని ఇప్పుడు చెప్పడానికి కూడా మీకు సంతోషంగా ఉంటుంది. ఎంత అంటే ఏమని చెప్తారమ్మా? మూడు వేలు మూడు సున్నాలు అని చెప్పొచ్చు. అనసూయమ్మ తల్లి
లీడర్లు ద- ఇటు రండి ముందరకు రండి.
జగన్మోహన్ రెడ్డి రాసిన ఉత్తరము ఆయన పంపించిన డబ్బులు తల్లి దా, సార్.
అమ్మా ఇట్లా తిరుగుమ్మా.
మూడు వేలు తల్లి
పాలగిరి కమాల్ బి కుమ్మరిపల్లె. పాలగిరి కమాల్ బి.
కొత్త పెన్షన్ అమ్మా ఇది అంటే ఈ ఇయర్ ఫస్ట్ మంత్
ఇట్లా చూడమ్మా.
మండెం సిద్ధయ్య కల్పనాయన చెరువు కల్పన బసిరెడ్డి రామ్మోహన్ రెడ్డి సరస్ కుంచేపు మల్లేషు రాచపల్లె గ్రామం. రాచపల్లె గ్రామ లీడర్లు కూడా రావాలా దయచేసి. రన్నా ఇట్లా ముందుకు రా.
డబ్బులు కన్.
నంది మండలం రెడ్డయ్య ఆచార్య గోపుగూడపల్లె గోపుగూడపల్లె లీ- పఠాన్ మరాద్ది బండపల్లె. అందరు కొండయ్య ఆచార్య ఏ- ఏ- రెండు బిల్లు రెండు ఇచ్చేయమంటావా పిలుస్తాం. కొండయ్య ఆచార్య అస్నాపురం. చిట్లూరు కోటికొండ రెడ్డి పార్వతి చిట్లూరు లీడర్లు రావాలా? కోటకొండ రెడ్డి పార్వతి చిట్లూరు.
ఇచ్చేసి.